ముఖ్యమంత్రి గారు ఏం ఆలోచన చేస్తా ఉన్నారు, ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తా ఉంది అంటే, హైదరాబాద్ నగరంలోని ప్రజలు నిశ్చింతగా వారి ఆస్తి పైన వారి ఆస్తిని అయితే ఈరోజు ముప్పై నలభై ఇరవై ఐదు పదిహేను ఇరవై ఏళ్ళుగా అనుభవిస్తూ ప్రభుత్వానికి అన్ని పన్నులు కడుతూ మరి టైటిల్ పొందలేకుండా ఉన్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి మధ్యతరగతి ప్రజలకు, పేద ప్రజలకు రిలీఫ్ ఇవ్వాలి, వారికి యాజమాన్య హక్కు రావాలి, వారి పిల్లలకు ఆస్తిని మనం అందజేయాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు మనం మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. మీ అందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ సందర్భంగా. ముఖ్యంగా చాలా పెద్ద ఎత్తున కొన్ని జోన్ కొంతమంది జోనల్ కమిషనర్ల కార్యాలయాల్లో చాలా పెద్ద ఎత్తున అక్కడ స్థానికంగా ఉండే కాలనీ అసోసియేషన్ పెద్దలు కానీ ఇతరులు కానీ హాజరైనట్టుగా నాకు కనబడతా ఉంది. ఆ ఎల్వీ నగర్ ప్రాంతంలో ఇంకా సికింద్రాబాద్ ప్రాంతంలో కూడా చాలా మంది కనబడతా ఉన్నారు. వారందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రభుత్వానికి మీ నుండేదో పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయాలన్న ఆలోచన ఏమి ప్రభుత్వానికి లేదు. మీకు హక్కు కల్పించాలనే ఆలోచన తప్ప, మీకు మంచి చేయాలన్న ఆలోచన తప్ప ప్రభుత్వానికి ఇదేదో అవకాశంగా తీసుకొని మీ దగ్గర నుండి ఏదో పన్ను వసూలు చేయాలని కానీ మీ దగ్గర నుండి ఏదో పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసి ఖజానా నింపుకోవాలన్న ఆలోచన లేదు అనే మాట కూడా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారే మాకు చెప్పడం జరిగింది. దాన్ని మళ్ళీ నేను ఒకసారి ఉటంకిస్తున్నాననే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మేము ఈరోజు ఈ సమావేశంలో మీ నుండి ఉద్దేశం అయితే హైదరాబాద్ నగరంలోని ఇట్లాంటి ఇబ్బంది పడుతున్న అసోసియేషన్స్ కానీ కాలనీస్ కానీ ఎక్కడెక్కడైతే ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా రిలీఫ్ ఇవ్వాలన్న ఆలోచన తప్ప వేరే ఆలోచన మనకి ఏ కోశాన కూడా రెండో ఆలోచన లేదు. అయితే నా విజ్ఞప్తి మీ అందరితో కూడా ఏమంటే, నా విజ్ఞప్తి మీ గౌరవ శాసనసభ్యులు కానీ గౌరవ మన ఇతర అధికారులు కానీ ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉన్న కాలనీ అసోసియేషన్ల అధ్యక్షులు, స్థానికంగా ఉన్న పెద్దలు, వారి నుంచి కూడా మనం వారి అభిప్రాయాలు కూడా విందాం. ఎందుకంటే ఈరోజు నాకు తెలుసు ఒకవైపు వర్షాలు పడతా ఉన్నాయి, ఒకవైపు ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఇప్పటికీ మా మా జిహెచ్ఎంసీ ఆఫీసర్లు అందరూ చాలా మంది ఫీల్డ్లో చాలా పనిచేస్తూ ఉన్నారు, కార్పొరేటర్లు కూడా పనిచేస్తూ ఉన్నారు. కానీ ఇది ఇంపార్టెంట్ సమస్య కాబట్టి, ఇంపార్టెంట్ ఇష్యూ కాబట్టి దీన్ని సాధ్యమైనంత వేగంగా పరిష్కరించాలన్న ఉద్దేశంతోనే మనం ఈరోజు ఈ సమావేశాన్ని పిలుచుకున్నాం. సోమవారం కల్లా మనం ఇవన్నింటినీ కూడా కంపైల్ చేసి క్రోడీకరించి ప్రతి నియోజకవర్గం, ప్రతి మొత్తం జిల్లా, ఇక్కడ ముగ్గురు కలెక్టర్లు, కమిషనర్ గారు, అందరూ ఉన్నతాధికారులు ఇక్కడే ఉన్నారు కాబట్టి మనం ఈ సమస్యలన్నింటినీ కూడా కంపైల్ చేసి క్రోడీకరించి మరి ప్రభుత్వానికి నివేదించినట్టయితే అత్యున్నత స్థాయిలో ప్రభుత్వం అవసరమైతే ఒక కేబినెట్ సమావేశం నిర్వహించి ఈ సమస్యలకు శాశ్వతంగా ఒక పరిష్కారం చూపెట్టాలి అనే ఒక పట్టుదలతో ప్రభుత్వం ముందుకు పోతున్నది. కాబట్టి ఈ ధరణి పోర్టల్ని మనం తెచ్చుకునే క్రమంలో ధరణి పోర్టల్ మనం చే ముందుకు తీసుకొచ్చిన తర్వాత రాష్ట్రంలో మొన్న రెవెన్యూ చట్టం శాసనసభలో ప్రవేశపెట్టిన సందర్భంగా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు క్రయ విక్రయాలు కానీ, అంటే సేల్ కానీ పర్చేస్ కానీ భవిష్యత్తులో భూమి కొనాలి అంటే చాలా పారదర్శకంగా ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఎక్కడి వారు తెలంగాణలో ఒక భూమి కొనుక్కోవాలనుకున్నా మరి ఇబ్బంది లేకుండా కొనుక్కునే విధంగా చేసుకునే దానికి అవకాశం ఉంది. సమస్యలు కొన్ని మా దృష్టికి ఆల్రెడీ ఉన్నాయి. ఉదాహరణకి ఉప్పల్ నియోజకవర్గంలో ఆ బగాయత్ ప్లాట్ అని ఒకటి ఉంటుంది. ఆ బగాయత్ దగ్గర ఏంటంటే ఇష్యూ, గతంలో మెట్రో రైల్ కోసం అని చెప్పి మన హెచ్ఎండిఏ వాళ్ళు నోటిఫై చేయడం జరిగింది. కానీ అక్కడ ఆ మెట్రో రైలు వాళ్ళు ఆ భూమిని వెంటనే స్వాధీనం చేసుకోకపోవడం వల్ల అక్కడ పెద్ద ఎత్తున కాలనీలు వచ్చినాయి. వచ్చిన తర్వాత ఈరోజు అక్కడ ఉండే పేద ప్రజలకు మనం లాభం న్యాయం చేయాలి తప్ప ఇంకోటి చేయగలిగిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పటికే ఆ కాలనీలు వచ్చి దాదాపుగా పది పదిహేను ఏళ్ళ పైచిలుకు అయిపోయింది. కాబట్టి వారికి ఏ రకమైన న్యాయం చేయాలి? ఇట్లా సమస్యలు వైవిధ్యభరితంగా ఉన్నప్పటికీ మరి ఒక్కసారి మనం జోన్ బై జోన్ అందరితోనూ మాట్లాడినట్టయితే వారి నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా ఆ సమస్యలన్నింటినీ అధికారులు మొత్తం కంపైల్ చేసి, అంటే క్రోడీకరించి మన దగ్గరికి ఇక్కడ ప్రభుత్వానికి ఇచ్చినట్టయితే వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఒక సమావేశం, కేబినెట్ సమావేశం కూడా అవసరమైతే ఏర్పాటు చేసి శాశ్వతమైన పరిష్కారం మీ అందరికీ, శాశ్వతమైన రిలీఫ్ మీ అందరికీ ఇవ్వాలనేది ఆలోచన. ముఖ్యమంత్రి గారు ఒక విషయం స్పష్టంగా చెప్పారు. ఒకసారి ఆ భూమి మీద, ప్లాట్ మీద మనకు యాజమాన్య హక్కు వస్తే మీరు రేపు దాన్ని కావాలంటే మార్ట్గేజ్ చేసి ఒక లోన్ తీసుకోవచ్చు. మీ కొడుకుకో కూతురుకో ఎడ్యుకేషన్ లోన్ కావాలంటే లోన్ తీసుకోవచ్చు, లేదా ఒక లోన్ తీసుకొని ఒక వ్యాపారం పెట్టుకోవాలంటే కొలాటరల్ కింద పెట్టుకోవచ్చు. ఈ రకంగా, లేదా మీ పిల్లలకు మీ ఆస్తిని భవిష్యత్తుకు ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇచ్చే పరిస్థితి ఉండాలి. కాబట్టి ఈ శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వాలి, శాశ్వతంగా ఈ తలనొప్పులు మీకు పోవాలి, చికాకులన్నీ పోవాలి, శాశ్వతమైన పరిష్కారం రావాలనే ఒక పట్టుదలతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. గతంలో మనం కొంత ఎక్సర్సైజ్ చేసినాం. ఎల్బీ నగర్ ప్రాంతంలో నేను స్వయంగా, నేను అప్పటి రెవెన్యూ మంత్రి గారు మహమూద్ అలీ గారు ఆనాడు పోయి అక్కడ మన నగరం అనే కార్యక్రమం పెట్టి అక్కడ ఉండే చాలా మంది పెద్దలతో, చాలా మంది కాలనీ అసోసియేషన్లతో అక్కడ ఎల్బీ నగర్ జోనల్ ఆఫీసులో జిహెచ్ఎంసీలో కూర్చొని వారితో మాట్లాడడం కూడా జరిగింది. అక్కడ సమస్యల కొన్ని విషయాలు మాకు తెలుసు, కానీ చాలా సమస్యలు ఉన్నాయి. అట్లాంటివి ఉప్పల్లో ఉన్నాయి, కుత్బుల్లాపూర్లో ఉన్నాయి, మల్కాజ్గిరిలో ఉన్నాయి, రాజేంద్ర నగర్లో ఉన్నాయి, కూకట్పల్లిలో ఉన్నాయి, సికింద్రాబాద్లో ఉన్నాయి, సనత్ నగర్లో ఉన్నాయి. మొత్తం నగరం అంతా కూడా జిహెచ్ఎంసీ పరిధిలోని ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో కూడా ఈ సమస్యలు ఉన్నాయి. గౌరవ శాసనసభ్యులతో ముఖ్యంగా నేను కోరుతా ఉన్నాను, ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు మొన్ననే మనకు పెట్టిన సమావేశంలో స్పష్టంగా చెప్పినట్టు ఇంతకు మించిన పని మనకేమీ లేదు, ఇంతకంటే గొప్ప సేవ ప్రజలకు మనం చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి దయచేసి రాబోయే పదిహేను రోజుల క్రమంలో మీరు మండే నాటికల్లా వివరాలు మాకు ఇవ్వండి. రాబోయే పదిహేను రోజుల పాటు ఈ కార్యక్రమంలో మీరు నిమగ్నమై ఎవరెవరి దగ్గర అయితే ఈరోజు మరి ఆస్తి మీద ఆల్రెడీ హక్కు ఉన్న వాళ్ళందరినీ కూడా వారి వివరాలు ధరణి పోర్టల్లో అప్లోడ్ చేస్తూ ఎక్కడెక్కడైతే చిక్కులు ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే దిశగా అందరం కూడా ముందుకు పోదాం. మనం అల్టిమేట్గా ప్రజలకు ఒక రిలీఫ్ ఇవ్వాలన్న ఎజెండా తప్ప వేరే ఎజెండా లేదన్న విషయాన్ని మళ్ళొక్కసారి గౌరవ శాసనసభ్యులందరూ గుర్తుపెట్టుకోవాలని కోరుతూ, ప్రజలకు కూడా ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వివిధ అపార్ట్మెంట్ అసోసియేషన్లకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇందులో ఎవరైనా మధ్య దళారీలు దూరినా, ఎవరైనా పైరవీలు చేయబోయినా దయచేసి మీరు పట్టించుకోవద్దు. ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితో ఉంది. దీనిలో ఎవరికి ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా, ఎవరికి ఒక పైసా కూడా మీరు ఇచ్చే అవసరం లేకుండా, పైరవీలు చేసే అవసరం లేకుండా ఈ కార్యక్రమం చేయాలన్న బలమైన సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి ఎవరైనా, ఎందుకంటే హైదరాబాద్లో మీకు తెలుసు చాలామంది అడ్వాంటేజ్ తీసుకొని మిమ్మల్ని మన ఇబ్బంది పెట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి అలాంటి వ్యవహారం ఎవరైనా చేసినా కూడా మీరు వారిని పట్టించుకోవద్దని, వారిని ఎట్టి పరిస్థితుల్లో ఎంకరేజ్ చేయవద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.